హాయ్ అండి, welcome to అమ్మమ్మ గారి వంటిల్లు. ఈరోజు మన ఛానల్లో గోంగూర పండుమిరపకాయ పచ్చడి చూపిస్తున్నానండి. పండుమిరపకాయ పచ్చడి మనం మామూలుగా నిల్వ పెట్టుకుంటాం కదా, ఎప్పుడూ ఒకేలా తినే కన్నా ఇలా గోంగూరతో కాంబినేషన్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుందామండి. మూకుడులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకోవాలండి. చూసారా ఎంత గోంగూర వేస్తే ఎంత తక్కువ అయిపోయిందో మగ్గేసరికి. ఇలా పూర్తిగా గోంగూర అంతా మగ్గిపోయే వరకు ఉడికించుకోండి. ముందుగా నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకుని మిక్సీ పట్టుకుని ఉంచుకోండి. అందులోకే ముందుగా మనం నిల్వ పెట్టుకుని ఉంచుకున్న పండుమిరపకాయ పచ్చడి, అలాగే మగ్గించి పెట్టుకున్న గోంగూర రెండు కలిపి ఆ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా, ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు తినడానికి అయితే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూస్తున్నారు కదా, కేవలం మనం నిల్వ పెట్టుకున్న పండుమిరపకాయ పచ్చడి ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయితే ఇంట్లో ఉన్న వాటితో చేసుకోవచ్చు. మిక్సీ పట్టేసుకుందామండి ఇప్పుడు ఈ రెండు బాగా. చూసారు కదా ఎంత బాగా కలిసిపోయినాయో ఈ రెండు. మీకు సాల్ట్ యాడ్ చేసుకోవాలనిపిస్తే కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. నూనె ఎంత ఎక్కువ ఉంటే అంత పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఇలా తాలింపు వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందు మిక్సీ చేసి పెట్టుకున్న గోంగూర పండుమిరపకాయ పచ్చడి కూడా వేసుకోవాలండి. వేసుకుని తాలింపులో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే మనం పచ్చడి చేసుకోవచ్చు. కేవలం పండుమిరపకాయ పచ్చడి ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది. మీకు కనుక ఈ పచ్చడి నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.